భారతదేశ మాజీ ప్రధాని, బహుభాషా కోవిదుడు, అపర చాణక్యుడు స్వర్గీయ పివి నరసింహారావుకు భారత ప్రభుత్వం భారతరత్న పురస్కారాన్ని అందించడం శుభ పరిణామమని రాష్ట్ర టీఎన్జీఓస్ ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్ అన్నారు. నగరంలోని టీఎన్జీఓస్ భవన్ ఎదుట టపాసులు కాల్చుతూ స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. టీఎన్జీఓల సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్, జిల్లా టీఎన్జీఓల సంఘం అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. స్వర్గీయ పివి నరసింహారావు భారతదేశానికి చేసినటువంటి ఆర్థిక సంస్కరణలతో దేశాభివృద్ధి జరిగిందని మారం జగదీశ్వర్ అన్నారు. వారు చేసిన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం భారతరత్న పురస్కారం ఇవ్వడం సంతోషకరమని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓల సంఘం ప్రధాన కార్యదర్శి మారం జగదీశ్వర్, జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి సంఘం లక్ష్మణరావు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాలకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. మరి ఆ రోజు దేశ ప్రధానిగా మన తెలుగు ముద్దుబిడ్డ దేశ ప్రధాని అయినప్పుడు, సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వాన్ని నడిపి ఇవాళ శభాష్ అనిపించుకుని ఆర్థిక సంస్కరణలు చేసిన భారత రత్న ఇవ్వడం నిజంగా పివి నరసింహారావు కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డగా, మా కరీంనగర్ జిల్లా వాసులుగా ఇవాళ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. మా టీఎన్జిఓ సంఘం ఇలా సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. యాక్చువల్గా ఈ ప్రభుత్వానికి, మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భారతరత్న ఇవ్వడం.
మన పాములపర్తి వెంకట నరసింహారావు గారు తెలుగు జాతి గర్వించదగ్గ బిడ్డ, భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేసిన మన తెలంగాణ ముద్దుబిడ్డ ఈరోజు భారతరత్న అవార్డు రావడం పట్ల తెలంగాణ ఎన్జిఓ సంఘం పట్ల ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా స్వీట్ల పంపిణీ కూడా చేసి మన బాణాసంచలనాలు కాల్చి ఆనందాన్ని మనస్ఫూర్తిగా మా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం.